ఇక శేష జీవితం ఉంటే నేను మళ్ళీ తిరిగి ఈ యొక్క ఎన్నికల్లో గెలిచి, గెలిచినా గెలవకపోయినా ఏది ఏమైనా కూడా ఆ కుటుంబంతోనే ఉంటాను, ఆ నా జీవితం చాలి సరి చనిపోయేంత వరకు. ఇది ఆ దేవుని సాక్షిగా నేను చెప్తున్నటువంటి విషయం. వేమిరెడ్డి గారు లాగానో ప్రశాంత్ రెడ్డి గారు లాగానో పార్టీలు మారడం, వెన్నుపోటు పొడవడం మా నాకు నాకైతే తెలీదు, అది వాళ్ళకే తెలుసు. కాబట్టి వాళ్ళకి మీరు తగిన విధంగా బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండేటటువంటి పార్టీకి మన యొక్క అధినాయకుడిని మళ్ళీ తిరిగి ఎన్నుకోవాలి, ముఖ్యమంత్రిని చేసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మీకు మిమ్మల్ని అభ్యర్థిస్తూ అవకాశం ఇచ్చినటువంటి నాకు మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రత్యర్థి నిలబడుతున్నటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం లేదు, అన్నగారు చెప్పారు. ఆరు సంవత్సరాల కాలం మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులుగా ఆయన కొనసాగారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఆయన చెప్తా ఉన్నారు, నేను పోటీ ఇక్కడికి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను నెల్లూరు నుంచి పోటీ చేస్తా ఉన్నా. వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి ఊడిపడ్డాడు ఇక్కడ vijayasai reddy ఏం చేస్తాడు, నేను చేస్తాను అని వేమిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఒకటి మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఎనిమిది సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశా. ఎనిమిది సంవత్సరాలు. వేమిరెడ్డి గారు ఆరు సంవత్సరాలు పనిచేశారు. నా ఎనిమిది సంవత్సరాల కాలంలో ఆయన పోల్చి చూసుకుంటే ఆయన ఆరు సంవత్సరాలు రాజ్యసభ కాలంలో నేను రాష్ట్రానికి ఎన్ని నిధులు తెచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎలా అండగా నిలబడ్డాను ఒక్కసారి పోల్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. వేమిరెడ్డి గారు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు. ఎప్పుడు కూడా నేను నా జీవితం నా నా యొక్క ఒంట్లో ప్రాణం ఉండేంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటానని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను.
విడవలూరు వాసులకి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, సోదర సోదరి మనులందరికీ, ఆరు సార్లు ఆరు టర్మ్స్ మీరు చూశారు. ఇంచుమించుగా మూడు దశాబ్దాలు మీరు ఆ కుటుంబాన్ని చూశారు. ఆ కుటుంబం మీ మీద కనపరిచేటటువంటి ప్రేమను మీరు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసుల్ని ఆయన దోచుకున్నారు. మీరు కూడా అలాగే గుండెల్లో పెట్టి చూసుకున్నారు. మీరు మీ యొక్క సమస్యల్ని తన సమస్యలుగా భావించి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న. అదేవిధంగా పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీలో ఏ సమస్య వచ్చినా కూడా నేను మీతో ఉంటాను అని నేను ప్రమాణపూర్వకంగా ఆ యొక్క అంకమ్మ తల్లి దేవాలయం సాక్షిగా, ఆ యొక్క ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా. అన్న ఎలా అయితే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీతో ఉన్నారో, నేను కూడా మీతోనే అలాగే మీ గుండెల్లో ఒక స్థానాన్ని కోరుకుంటా ఉన్నా పార్లమెంటు సభ్యుడిగా. మీరు ఆ స్థానాన్ని ఆశిస్తారని, మీరు ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నా. ఆరు సార్లు గెలిపించుకున్నారు. ఆయన తండ్రి గారు మూడు సార్లు ఎలక్ట్ అయినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫ్యామిలీ కుటుంబం గురించి వేరే చెప్పనక్కర్లేదు. ప్రజాసేవలో ఎల్లవేళలా నిమగ్నమై ప్రజల మనసులను దోచుకున్నటువంటి కుటుంబం నల్లపురెడ్డి కుటుంబం. ఆ యొక్క కుటుంబం నుంచి ఆ యొక్క కుటుంబంలోనే కలహాలు లేపాలన్నటువంటి ఒక ఉద్దేశంతో రాజేంద్రనాథ్ రెడ్డి గారితో జరిపినటువంటి సంభాషణ ఇప్పటికే ప్రెస్లో కూడా వచ్చింది. దాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేవు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారన్నటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది. ఇక విడవలూరు ప్రాంతానికి వస్తే, విడవలూరు మండలానికి వస్తే, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల అరవై మండలాల్లో ఆరు వందల అరవై మండలాల్లో విడవలూరు మండలానికి ఒక ప్రత్యేకత ఉంది. కోడూరు నియోజకవర్గ కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కసారి కూడా ఎల్లప్పుడూ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి మీరు అండగా నిలబడ్డారు. విడవలూరు అన్నటువంటి పేరుని సార్థకం చేశారు. ఎలా అంటే విడవలూరు, నేను విడవా, మీ చెయ్యి నేను విడవా అని మీరు మీరు నిరూపించుకున్నారు.
ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అన్న అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని, పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి నన్నును మీరు మా యొక్క మాకు బలో బలాన్నిచ్చి, కొండంత బలాన్నిచ్చి మమ్మల్ని మీ యొక్క మనసుల్లో పెట్టుకుని మీరు బలపరుస్తారని, గెలిపిస్తారని నేను బలంగా నమ్ముతా ఉన్నా.